నిన్నటి రోజు పొప్పూరు మండలం తిమ్మలచెల గ్రామంలో వైఎస్ఆర్సిపి సానుభూతిపూర్లపై దాడి చేయడం జరిగింది ఈ దాడిలో ఇద్దరు ముగ్గురికి ఇంజూర్ అయినా కూడా సీరియస్గా ఉందని బెంగళూరు తీసుకుపోయినా కూడా ఇంతవరకు గుడిక పోలీసులు స్పందించడం కానీ కేసు కూడా రాసుకోలేని పరిస్థితి ఉంది అంటే తాడపిత్రులో ఏ విధంగా జరుగుతుంది అనేది ఒకసారి తెలుగుదేశం నాయకులు గుడక చూడాల్సిన పరిస్థితి ఆయన చూస్తే వేదాంతం చెప్తుంటాడు ఏది పడితే అది చెప్తుంటాడు కేవలము నన్ను తాడపిత్రకి రానివ్వకూడదు అనే ఒక ఉద్దేశంతోనే గ్రామాలలో కక్షలు లేపి ఈ విధానం ఈ విధమైనటువంటి దాడులు చేసి కనీసం కంప్లైంట్ కూడా తీసుకోలేని పరిస్థితి ఈ జిల్లాలో ఏర్పడిందంటే ఇది చాలా సిగ్గు చెట్టు అధికారులు కూడా చూడాల జిల్లా అధికారులు దానిపైన స్పందించి పోలీస్ అధికారులకు చెప్పి ఆ కంప్లైంట్ తీసుకొని చేసే పరిస్థితి ఇక్కడ పేషెంట్లను అడిగితే మిమ్మల్ని డిశ్చార్జ్ అయిన తర్వాత మీరు పోయి మీ స్టేషన్లో కంప్లైంట్ ఇండేది అంటే దీని అర్థము మీరు డిశ్చార్జ్ అయితే గాయాలన్నీ మానిపోతాయి మేము ఇక్కడ నుండి కూడా ఎలాంటి రిపోర్ట్లు పంపిము మీ కేసు కూడా కట్టుకోరు అనే ఉద్దేశంతోనే వీళ్ళకు తెలియ ఇక్కడ ఉండే అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్లో ఉంటే కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది అదే కాదు ఈరోజు ప్రొద్దున్నే తొమ్మిది గంటలకు బోయిరెడ్డిపల్లిలో మార్పి అని మోటార్ సైకిల్తో వెళుతుండగా యాడికి మండలంలో పైన దాడి చేసినారు దీనికి అందరికీ సంకేతం ఏమంటే వైఎస్ఆర్సిపి పార్టీ అనేది దాడి ఉండకూడదనే ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతోనే వాళ్ళు ఈ విధంగా దాడులు చేయడము అందరినీ ఇబ్బందులకు గురి చేస్తుండడం ఈ విధంగా జరిగింది దాదాపు ఒక ఇరవై మందిని ఈ సంవత్సరం కాలంలో కొట్టడం జరిగింది ఏ ఒక్కరిది కూడా కంప్లైంట్ కూడా తీసుకోవడం లేదు చిన్న చిన్న ఇంజూర్లు ఎంత కుడక స్టేషన్కి పోతే ఏం కాలేదు అని పంపించడము కేసులు కట్టుకోకుండా ఉండ చేయడము వైఎస్ఆర్సీపీ నాయకులు మీద దాడులు జరగడము ఎప్పుడో మిడ్ నైట్ వాళ్ళ ఇళ్ళ మీదకు పోయి రాళ్ళు వేయడము ఈ విధంగా జరుగుతుంది కనీసము సామాన్య ప్రజలైనా కానీ అధికారులు చూసి వాళ్ళని రక్షించే పరిస్థితులన్నా ఉండాల ఆ పరిస్థితి కూడా లేదు ఏమి చేయాలన్నా ఎక్కడ ఉండాలన్నా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ భయపడే పరిస్థితి నేను ఎన్నిసార్లు కూడా అధికారులకు చెప్తాను తాడిపెత్రలో ఎప్పుడో గుంటకల్లో బంగాకు ఉంది అని చెప్తాను నేను గుర్తి రైల్వే స్టేషన్లో ఈరోజు తాడిపెత్ర నుండి అనంతపురం గుడక బంగాకు అనేది రావడం జరుగుతుంది అందరికీ తెలుసు ఈ బంగాకు వ్యవస్థ ఉంచి అందరి మీద దాడులు జరుగుతున్నాయి నిన్న ఎన్టీవీలో వచ్చింది ఓ న్యూస్ ఏమొచ్చిందంటే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు తెలుగుదేశం నాయకుని కొట్టినారు అని ఎలా జరిగిండొచ్చేమో కానీ తిరిగి వాళ్ళు కూడా వీళ్ళని కొట్టిండేది కూడా చెప్పాలి కదా అయితే అందరూ కూడా రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ ఎవరిని బెదిరిస్తే వాళ్ళ మాటలు ఎన్నుకుంటూ వాళ్ళు చెప్పిండేదే చేస్తూ పోతే అసలుకు ఏ ఛానల్లో కానీ పత్రికలకు కానీ కింద కూడా నమ్మకం పోతుంది ప్రజలకు మనం ప్రచురించేది మనం చూపించేది ప్రజలు తెలుసుకోవటాంటారు వద్దని చేస్తే ప్రతి ఒక్కరు కూడా టీవీ పెట్టి చూస్తూ అంటారు మీరే తప్పుడు సమాచారం పబ్లిక్ పంపిస్తే అది ఎంత ఎంతవరకు సమంజసమో మీరు ఒకసారి చెప్పండి ఇవన్నీ మానుకొని ఏది ఉంటే అది మీరు చేయక చట్ట పరిధిలో ఉండేటువంటి పోలీస్ అధికారులు చేయక ఎవరు చేస్తారు ఏదో రోజు తిరుగుబాటు అనేది జరుగుతుంది ఆ తిరుగుబాటు జరిగినప్పుడు ఆయన చెప్తా అంటారు మా ప్రజలు ఊరుకోడు ఎక్స్ఎమ్మెల్యే తాడపిత్ర అందరికీ ప్రజలు ఉంటారు అందరికీ కూడా అభిమానులు ఉంటారు నాకు కూడా ఎనభై ఐదు వేల ఓట్లు వేసినారు వాళ్ళు ప్రజలు నన్ను ఒప్పుకోకపోతే తాడపితుడికి వచ్చేకి మా ప్రజలు కూడా ఎన్నో శాత ఇద్దరు ఇట్లా దాడులు చేసేకు ఇంకో దాని చేసేకు ఉంటాయి ఇవన్నీ నేను మాట్లాడితే ఏ విధంగా ఉంటుందంటే నువ్వు తాడపితుకు రావడం లేదు పోలీసు అధికారులు ఉన్నారు రెచ్చగొట్టే వాక్యాలు మాట్లాడితే నిన్ను తాడపితుకి ఇప్పట్లో మేము పంపించలేము అని చెప్తారు అయ్యా నన్ను పంపించే పంపించరు లేకపోతే లేదు కానీ కనీసము చట్టాన్ని ఉల్లంఘించుకోకుండా చట్టపరిధిలో మీరు ఏం చేయాలో అది చేస్తే మంచిదని చెప్పడం జరుగుతుంది